బీజేపీ ప్రభుత్వ తీరు సరిగా లేదు. జగిత్యాల జిల్లా కేంద్రంలో ఏటీఎం హాస్పిటల్లో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో డాక్టర్ చంద్రశేఖర్ గౌడ్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు అన్యాయం జరుగుతుందన్నారు. నేడు బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానం చాలా బాధాకరంగా ఉన్నదని, 400 సీట్లు తమకివ్వండి, రాజ్యాంగాన్నే మారుస్తాం అని పదే పదే చెబుతున్నారని వారు గుర్తు చేశారు. బీసీలంతా మేం సమర్థించడం లేదని వారు ఈ సందర్భంగా స్పష్టం చేశారు. రాజ్యాంగం రాసిన బిఆర్ అంబేద్కర్ గారిని కాదని కొత్త రాజ్యాంగంను రచిస్తారా అని వారు ప్రశ్నించారు. ఇన్ని రోజులున్న రాజ్యాంగంలో అందరికున్న రిజర్వేషన్లు ఎత్తివేస్తారా అంటూ ప్రశ్నించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో డాక్టర్ చంద్రశేఖర్ గౌడ్, టీవీ సత్యం, రమేష్, బండారు రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు ఇవాళ మాకు 400 సీట్లు ఇవ్వండి, మేము రాజ్యాంగాన్ని మారుస్తాము అని పదే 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 టీవీలల్లా గట్టిగా చెప్తా ఉన్నారు. మరి మేమందరం కూడా ఈ బడుగు బలహీన వర్గాల బీసీలు అందరం కూడా మరి దాన్ని మేము సమ్మతించడం లేదనేది మా నినాదం. మీరు బీజేపీ వాళ్ళు 400 సీట్లు ఇస్తే రాజ్యాంగం రాసిన రచయిత మన బిఆర్ అంబేద్కర్ గారిని మీరు కాదని మీరు కొత్త రాజ్యాంగాన్ని రచిస్తారా? మరి ఇన్ని రోజులు ఉన్న ఈ రాజ్యాంగంలో అందరికీ బడుగు బలహీన వర్గాలకు ఉన్న రిజర్వేషన్ను మీరు ఎత్తేస్తారా? మరి బడుగు బలహీన వర్గాలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు మీకు మేమందరము ఇన్ని రోజులు మీ ఓట్లేసి మీరు అందరం ఎక్కిర్రు కదా, మరి ఇవన్నిటికీ ఎవరు సమాధానం చెప్తారు? మీరేమో ఒక పక్క ఈ రాజకీయ వ్యవస్థని భ్రష్టు పట్టించేసేసి ఇవాళ మీరు ఓట్ల రాజకీయం చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నారు. మరి దానిపైన మేమందరం కూడా బీసీలం అందరం కూడా ఒక అవగాహనకు వచ్చి మరి మీకు ఎందుకు ఓట్లు వేయాలని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. ఇవాళ రాజ్యాంగం రాసిన రచయిత బిఆర్ అంబేద్కర్ గారిని మీరు ఆయన పేరు లేకుండా చేయాలని ప్రయత్నం చేసి రిజర్వేషన్లు ఎత్తేయడం కరెక్ట్ కాదని మా ఉద్దేశం. ఇవాళ మాకు, మా పిల్లలకు, రేపొద్దున రాబోయే తరాలకు కూడా ఇవాళ వాళ్ళందరూ మా పిల్లగాళ్ళు ఎట్లా చదువుకోవాలి, వాళ్ళకు కాలేజీలల్లో ఎట్లా అడ్మిషన్లు కావాలి, అడ్మిషన్ అయిన వాడు రేపు పొద్దున జాబ్లకు పోవాలంటే వానికి జాబ్స్ ఎట్లా రావాలి, ఈ పిల్లగాళ్ళు చదువుకుంటాం అనుకునే వాళ్ళందరికీ కూడా స్కాలర్షిప్లు ఎవడు ఇవ్వాలి? మరి ఇన్ని రోజులు కూడా కదా, ఇన్ని కొన్ని 50-60 సంవత్సరాల నుంచి కదా ఈ రిజర్వేషన్ ప్రక్రియలో భాగంగా అందరూ కొంచెం ఆర్థికంగా వెనకబడి ఉన్నారనే కదా మాకు బడుగు బలహీన వర్గాలని ఒక ముద్ర వేసిరు కదా, బీసీలమని ఒక ముద్ర వేసిరు కదా. మరి మేము ఆర్థికంగా ఎదిగే స్తోమత మాకు కల్పన లేదని ఆ రోజు అంబేద్కర్ గారు రాసిండ్రు కదా రాజ్యాంగము. మరి ఆ దాంట్లోనే కదా ఇవాళ మా పిల్లగాళ్ళు చదువుకుంటామంటే కదా వాళ్ళకు స్కాలర్షిప్లు వస్తున్నాయి.
ఆ పిల్లగాళ్ళు చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు కల్పనలో వాళ్ళకు ఉన్న రిజర్వేషన్ ఆ కొద్దిపాటి 15% రిజర్వేషన్లోనే కదా మరి వాళ్ళకు ఉద్యోగాలు వస్తున్నాయి. మరి వాళ్ళు ఆర్థికంగా ఎదుగుతున్నది కూడా ఈ రిజర్వేషన్లతోనే కదా. ఆఖరికి మొన్నటి వరకు కూడా మా సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, వాళ్ళు కూడా ఆఖరికి మా మున్సిపల్ చైర్మన్లే కావచ్చు, వాళ్ళు కూడా ఇదే రిజర్వేషన్ ప్రక్రియలో భాగంగానే మేము అందరం కూడా రాజకీయంగా ఎదుగుతున్నాం కదా. మరి మా ఇన్ని అవకాశాలు ఉన్న మా బీసీ బడుగుల బలహీన వర్గాలని ఎందుకు మీరు కాలరాయాలని చూస్తున్నారు? ఇవాళ మీరు పదే పదే చెప్తా ఉన్నారు. మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా స్టేజ్ పైన మన కోరుట్లలో అదే మాట చెప్పిపోయినారు. మనకు వీళ్ళు బీజేపీ వాళ్ళు అందలం ఎక్కితే రేపు నిజంగా 400 సీట్లు వాళ్ళు గెలుచుకోగలిగితే వాళ్ళు మొత్తానికి మొత్తం మైనారిటీ నుంచి వెళ్ళి బీసీల వరకు అన్యాయం జరుగుతుంది, మనం అందరం కూడా రోడ్ల మీద బిచ్చగాలం చేసే ప్రయత్నం చేస్తున్నారని గట్టిగా చెప్పిపోయినాడు ఆయన. మరి నిజంగా కూడా మేమందరం బీసీలు ఇవాళ ఆలోచన చేయాల్సిన పరిస్థితులు ఉన్నాము. ఇలా మేమందరం కూడా కట్టుబడి మేమందరం దీన్ని వ్యతిరేకిద్దామని చెప్పి మేమందరం కూడా కలవడం కూడా జరుగుతున్నది. ఇవాళ నాలాంటోడే కావచ్చు, చదువుకున్న వాళ్ళేం కావచ్చు, లేకపోతే రాజకీయంగా లబ్ధి పొందాలనుకున్న వాళ్ళం కావచ్చు, రేపు వృద్ధ దినానికి ఈ రిజర్వేషన్ ఎత్తివేస్తే మాకు ఎట్లా మరి న్యాయం జరుగుతుంది? దీనికి అన్నిటికీ విరుగుడు ఒకటే, మాకు కులగణన కావాలి. మేము బీజేపీ వాళ్ళని ఒకటే మాట్లాడుతున్నాం, మీకు దమ్ము ధైర్యం ఉంటే కులగణన చేస్తారా? కులగణన చేసి మాకు ఆర్థికంగా స్తోమతలు కల్పిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నాం ఇవాళ. మరి బీజేపీ వాళ్ళు కులగణన ఎత్తేస్తా అంటున్నారు, మరి కాంగ్రెస్ వాళ్ళు రాహుల్ గాంధీ గారు పదే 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 చెప్తా ఉన్నారు, నేషనల్ మీడియాలో చెప్తున్నారు, స్టేట్ మీడియాలో చెప్తున్నారు, మన హైదరాబాద్ వచ్చినప్పుడు కూడా చెప్పినాడు. ఆయన ఒకటే మాట మీద ఉన్నాడు, నిలబడి ఉన్నాడు, కట్టుదిట్టంగా నిలబడి ఉన్నాడు. నేను కులగణనకు వ్యతిరేకం కాదు, నేను కులగణన చేపిస్తా, కులగణన చేసి ఆర్థికంగా అందరికీ కూడా లబ్ధి చేకూర్చే విధంగా నేను సహాయపడతా, మా గవర్నమెంట్ సహాయపడుతుందని చెప్తున్నారు. వారు అనుకున్నదే తడువు. ఇవాళ ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనందరం చూసినాం అసెంబ్లీలో మన రేవంత్ రెడ్డి గారు, అటు పొన్నం ప్రభాకర్ గారు దీనిపైన పదే పదే మాట్లాడిండ్రు, మేము కులగణన చేస్తున్నాం, మా రాహుల్ గాంధీ గారు కట్టుబడి ఉన్నారు, ఆ దానికి అనుకూలంగానే ఇవాళ మేము అసెంబ్లీలో తీర్మానం చేస్తున్నాం, మేము కులగణన చేసి తీరుతామని చెప్పేసి కూడా వాళ్ళంతా కూడా కులగణనకు వాళ్ళన్ని సంతకాలు పెట్టేసి అసెంబ్లీ సాక్షిగా దాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. మరి మేము కులగణన చేసిన పార్టీ పరంగా ముందుకు పోదామా, లేకపోతే కులగణనని విడగొట్టే ప్రయత్నం చేస్తున్న పార్టీకి మేమందరం వ్యతిరేకంగా పోదామా అని చెప్పి ఆలోచన చేస్తున్నాం. ఇవాళ మాకు కూడా కావాలి కదా, మేము కూడా ఎదగాలనే ఆశ ఉన్నది కదా. మరి ఆశలో భాగంగా మరి మా రాహుల్ గాంధీ గారు మరి చేస్తానని చెప్పినప్పుడు మేము వారిని నమ్మి వారి వెంట పోదామని మా బడుగు బలహీన వర్గాలు, మైనారిటీ వాళ్ళు, ఎస్సీ ఎస్టీ అందరం కూడా నిర్ణయం తీసుకోవడం జరుగుతున్నది. ఇవాళ దాని ప్రక్రియలోనే భాగంగా ఇవాళ మరి ఇక్కడ జీవన్ రెడ్డి గారిని నిలబెట్టడం జరిగింది. ఈ జీవన్ రెడ్డి గారు కూడా పదే పదే చెప్తున్నారు, ఏమని చెప్తున్నారు ఆయన కూడా, రిజర్వేషన్ల కల్పనలో మీకు అన్యాయం జరుగుతున్నది, బీజేపీ వాళ్ళు అన్యాయం చేస్తున్నారు అని చెప్తున్నారు. మరి ఇదే జీవన్ రెడ్డి గారు పదే పదే అరవింద్ గారిని అడుగుతున్నారు, మీ అరవింద్ గారు మరి నిజంగా కూడా మీరు ఈ రిజర్వేషన్ ఎందుకు ఎత్తేస్తున్నారు, దానిపైన సమాధానం ఇవ్వండి అని అంటే దీనిపైన వారు ఎవరు కూడా సమాధానం చెప్పకుండా దాటేసుకుంటూ మిగతా సిస్టమ్స్ పైన మాట్లాడుతూ ఉన్నారు. నేను మొన్న కూడా ఒక వారి దాంట్లో కూడా చూశాను, ఇంటర్వ్యూలో కూడా చూశాను, వాళ్ళు పదే పదే మైక్ పట్టుకొని కూడా చెప్తా ఉన్నారు కదా. మరి జీవన్ రెడ్డి గారిని పదే పదే కించపరుచుకుంటూ మాట్లాడుతూ ఉన్నారు కదా. మరి మీరు నిజంగా కూడా ఇవాళ ఏమైనా సాధించి తీసుకొచ్చిండ్రా? నిజంగా నిజామాబాద్ కాన్స్టిట్యున్సీలో మీరు 5 సంవత్సరాలలో తీసుకొచ్చిన లబ్ధి ఏంటిది? మీరు నిజంగా తీసుకొచ్చిన మరి ఎవరికి డెవలప్మెంట్ పరంగా మీరు చేసిండ్రు? ఇవాళ మీరు పసుపు బోర్డు తెచ్చినామని గట్టిగా చెప్తున్నారు కదా, ఆ పసుపు బోర్డు ఎక్కడ పెట్టిరు చెప్పండి. పసుపు బోర్డు తెచ్చాను తెచ్చాను అంటున్నారు తప్ప తేవడం కాదు ఒకటి, దాన్ని ఆథరైజేషన్ తీసుకొని దానికి ఒక ముద్రేసుకొని వచ్చి పసుపు బోర్డు శాంక్షనింగ్ అని అన్నారు తప్ప ఇప్పటికే 4 నెలలు అయింది. మరి ఇది ఇక్కడ నిజామాబాద్లో పెడతారా, మెట్పల్లిలో పెడతారా, కోరుట్లలో పెడతారా, ఆదిలాబాద్లో పెడతారా? అది ఏదైనా మీరు క్లారిఫికేషన్ ఉందంటే అది కూడా లేదు. చక్కెర కర్మాగారం ఫ్యాక్టరీ అని అంటారు, అది దిక్కు లేదు. షుగర్ ఫ్యాక్టరీ మన ఇక్కడ ఉన్నదో అది దానికి దిక్కు లేదు. ఇవాళ మళ్ళీ పదే పదే మాట్లాడతారు, అవసరం పడితే నా సొంత పైసలతో ఓపెన్ చేస్తా అని అంటున్నారు. ఇచ్చిన పవర్నే యూటిలైజ్ చేసుకొని మీరు ఓపెన్ చేయనియారు. మీరు ఇవాళ మీ సొంత డబ్బులతోని మీరు అది ఓపెన్ చేస్తామంటే ప్రజలు నమ్మనీకి, గుడ్డిగా నమ్మనీకి ఎవరం కూడా రెడీగా లేమని చెప్పదలుచుకున్నాం. నేను 2 రోజుల కిందనే నేను పేపర్లో కూడా చూసిన, ఇవాళ ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ దానికి ఏదైతే సంబంధించిందో దాన్ని ఓపెన్ చేయడం కోసం కొన్ని 50 కోట్ల, నాకు కరెక్ట్గా ఫిగర్ తెలియదు కానీ కొన్ని కోట్లు మాత్రం గవర్నమెంట్ రిలీజ్ చేసేసింది అని చెప్పి విన్నాం. అంటే మాకు ఒక నమ్మకం కలిగించారు కదా, రేపు పొద్దున మా ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ తెరుచుకోబోతున్నదని మాకు అందరికీ బలంగా నమ్మకం కలిగింది కదా మా అందరికీ. మరి అట్లాంటి మీరు చేయలేకపోయినారు కదా అరవింద్ గారు. మీరు ఎంతసేపు పసుపు బోర్డు తెచ్చాను తెచ్చాను అని చెప్పి అన్నారు. మొన్న ఫస్ట్లో ఏమో స్పైస్ బోర్డు అన్నారు, స్పైస్ బోర్డుకి ఇంకా అది కూడా ఇలాంటిదే అని అన్నారు, అది పక్కకు పెట్టేసేసారు. ఇప్పుడేమో మళ్ళీ కొత్త నాటకానికి తెరతీస్తున్నారు. ఇవాళ ఆ రోజు బాండ్ రాసిర్రు. కానీ మేమందరం కూడా అంటే మేమందరం అనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు ఏందనేది మాత్రం చాలా కట్టుదిట్టంగా గమనిస్తున్నారు. మళ్ళీ ఇంకొక మాట కూడా నిజంగా కూడా ఈరోజు మేమందరం కూడా జగిత్యాలలో ఉన్న కాన్స్టిట్యున్సీ వాళ్ళు కావచ్చు, కోరుట్ల మెట్పల్లి కాన్స్టిట్యున్సీల వాళ్ళు ఉన్న వాళ్ళు కావచ్చు, మేమందరం కూడా ఇవాళ ఒకటి గమనిస్తున్నాం. గతం గత అంటే జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్లో మీరు ఎవరికి ఓటేసిండ్రో ఏమైందో మేము ఎవరిని కూడా అడగదలుచుకోలేదు. కానీ ఇవాళ ఈ ఎంపీ ఎలక్షన్స్ స్థానికతకు నాన్ స్థానికతకు అంటే లోకల్కు నాన్ లోకల్కి సంబంధించిన ఇష్యూగా మేము పరిగణనలో తీసుకుంటున్నాము. నిజంగా కూడా అందరూ కూడా మెట్పల్లి కాంచెలు కావచ్చు, కోరుట్ల కావచ్చు, జగిత్యాలే కావచ్చు, ఇంకా ముందుకు పోతే ఇంకా వాళ్ళు కూడా మేము అందరం ఒకటే ఆలోచన చేస్తున్నాం. మన స్థానికుడు ఎంపీగా నిలబడ్డాడు, మన స్థానికుడు జీవన్ రెడ్డి గారు ఇవాళ ఈయన ఇక్కంచెల్లి నిజామాబాద్కు అంత దూరం పేరు తెచ్చుకొని అక్కడ మనకు నిజామాబాద్ కాన్స్టిట్యున్సీ నుంచి నిలబడుతున్నాడు. కాబట్టి మనము స్థానికతన ఇవాళ నేను మీడియా ద్వారా చూసే పబ్లిక్ అందరూ కూడా ఒకటే మాట కోరుకుంటున్నా, దయచేసి ఒక్కసారి ఆలోచన చేయండి. మన స్థానికత మనం ఎప్పుడు కట్టుబడి ఉండాలి. మన ఊరు వాడిని ఎప్పుడైనా గొప్పగా చెప్పుకుంటాం. ఇవాళ ఇక్కడ కాదు, మన పక్క ఊరికి పోతే కూడా నువ్వు ఏ ఊరు వాడవు అని అడుగుతాం. మరి ఇవాళ ఇదే జీవన్ రెడ్డి గారు గెలిచి నిజంగా అక్కడికి పోయింటే, ఢిల్లీకి పోతే అక్కడ కూడా ఈయన జీవన్ రెడ్డి ఏ ఊరు అని అడిగితే మన పేరు వినబడుతుంది కదా అక్కడ. ఏ ఫలానా తెలంగాణ వాసి, ఆయన జగిత్యాలకు జిల్లాకు సంబంధించిన వాడు అని పేరు, అంటే మన పేరు అక్కడ జగిత్యాల జిల్లా వరకు కూడా పేరు చాటింపు అవుతుంది కదా. మరి అట్లా ఆ విధంగా కూడా ఆలోచన చేయండి. మళ్ళీ ఆయన ఎక్కడ లేని శక్తి ఉన్నవాడు ఆయన జీవన్ రెడ్డి గారు. ఆయన మనకు నిజంగా ఎంపీ అయితే గిట్లా మన అందరికీ కూడా ఎక్కడ లేని అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొంచుకుంటారు. ప్రతి డెవలప్మెంట్లో ఒక ఏమంటారంటే తల్లికి ప్రేమ చూపించినట్టుగానే ఆయన మనకి ఇక్కడ ఖచ్చితంగా జగిత్యాలకి కూడా అంత ప్రేమ చూపించి అభివృద్ధిలో నిజంగా కూడా మనకి ఎంకరేజ్ చేస్తాడని చెప్పేసి చాలా మంది కూడా నమ్ముతున్నారు. నేను నిన్న మొన్న కూడా కొన్ని మండలాలలో తిరుగుతుంటే రాయికల్ మండలాలలో పోతే కూడా వాళ్ళందరూ కూడా నోట్లకి వచ్చింది మా ఫస్ట్ మాట ఇదే అంటున్నారు, సార్ మన స్థానికుడు సార్, నాకు ఏదైనా అవసరం పడితే నేను బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి ఆయనకు తెలవాలంటే నేను నిజామాబాద్ పోవాలి, ఇవాళ అరవింద్ అనేట ఆయన దగ్గర పోవాలంటే నిజామాబాద్ పోవాలి. మరి ఇదే అరవింద్ వాళ్ళ సొంత బీజేపీ కార్యకర్తలే ఆయనను అసహించుకుంటున్నారు, సొంత బీజేపీ కార్యకర్తలే ఆయనను ఏవగించుకుంటున్నారు, ఆయన దగ్గరికి ఇవాళ ఎవరు పోదలుచుకోవట్లేదు. మరి అట్లాంటి వాళ్ళము మన అవసరాల నిమిత్తం మనం అక్కడ బీజేపీ వాళ్ళ దగ్గరికి అక్కడికి ఎట్లా పోగలుగుతాం సార్ ఒక ఎంపీ అని అడుగుతున్నారు. ఎస్, నిజంగా కూడా వాళ్ళు కరెక్ట్ అయిన మంచి ప్రశ్న అడుగుతున్నారు. ఎందుకంటే వాళ్ళకు ఏదైనా అర్థమయ్యింది, ఇవాళ ఎవరు మంచి వాళ్ళు ఎవరు ఎట్లాంటి వాళ్ళని అర్థమైంది కాబట్టి వాళ్ళందరూ కూడా వాళ్ళ మనసులల్లో జీవన్ రెడ్డి గారు నిలిచిపోతున్నారు. సొచ్చిండ్రు వాళ్ళందరికీ, ఎస్ అవును నిజమే జరిగింది, అన్యాయమే జరిగింది ఆయనకు, మరి ఈసారన్నా న్యాయం జరిగేటట్టుగా ఆ వారిని మనం గెలిపించుకుందామనే మాట మీద చాలా మంది కట్టుబడి ఉన్నారు. మరి మేమందరం కూడా బీసీలం కూడా ఇదే నినాదంతో ముందుకు పోతున్నాం. మా నినాదంలో ఒకటే మాట చెప్తున్నాం, మాకు ఎవరైతే లబ్ధి చేస్తారో, మమ్మల్ని ఎక్కడైతే హక్కున చేర్చుకుంటారో, మాకు రేపు పొద్దున దినానికి రాజకీయంగా ఎదుగుదలకు ఉపయోగపడతారో వాళ్ళని మేమందరం సపోర్ట్ చేస్తాం, వాళ్ళకి మేము ఓటు చేస్తామని మేము నిశ్చయించుకున్నాం. బీసీలందరము మైనారిటీలే కావచ్చు, లేదా ఎస్సీ ఎస్టీ వాళ్ళు కూడా కావచ్చు, మేము అందరం కూడా ఒకటే నినాదం పైన ఉన్నాము. మాకు కులగణన చేస్తారా? ఏ పార్టీ అయితే మాకు కులగణన చేసి మమ్మల్ని ఆర్థికంగా ఎత్తుకుంటుందో వాళ్ళకి మేము ఓటేస్తాము, వాళ్ళకి మేము సపోర్ట్ ఇస్తామని చెప్తారు. ఇక్కడ నిజంగా కూడా ఒక చిన్న విషయం కూడా చెప్పాలి. ఇవాళ బీజేపీ వాళ్ళు సొంతగా వాళ్ళు ఏమంటారంటే బీసీల పార్టీ, బీసీల ప్రైమ్ మినిస్టర్ ఏంటి అని చెప్పుకునే వాళ్ళందరూ కూడా ఇవాళ అక్కడ బీసీల మంత్రిత్వ శాఖనే దిక్కులేదు. ఇవాళ మీరు అక్కడనే మీ దగ్గరనే చేయలేని పనిని ఇవాళ మరి మా వరకు తెలంగాణ వరకు చేయగలుగుతారా అని మా అందరికీ అనుమానాలు ఉన్నాయి. దయచేసి ఇవాళ మీడియా ద్వారా చూస్తున్న వాళ్ళందరికీ కూడా, నా తోటి సోదరులకు, మహిళలకు అందరికీ కూడా చెప్తున్నా, మీరు మళ్ళీ ఒక్కసారి ఆలోచన చేయండి. ఓటు ఆయుధం వేసే ముందు మళ్ళీ ఒక్కసారి ఆలోచన చేయండి. మన బీసీ బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీకి ఎవరు న్యాయం చేస్తారు, వాళ్ళకు మనందరం కూడా ఓటేద్దాం, వాళ్ళని మన సైడు తీసుకుందాం. మన అవసరాల నిమిత్తం రేపు పొద్దున మనం ఎదగాలన్నా, మన పిల్లలు ఎదగాలన్నా, మన పిల్లగాళ్ళకు జాబులు రావాలన్నా, ఆర్థికంగా నిలదొక్కుకోవాలన్నా మనకి కులగణన చేసే వాళ్ళే కావాలి. ఆ కులగణన చేస్తా అని రాహుల్ గాంధీ ఖచ్చితంగా ఆయన నమ్మిండు. అదేవిధంగా మనకు అసెంబ్లీలో కూడా తీర్మానం చేయడం జరిగింది. రేపు రుద్ర దినానికి ఎక్కడైనా కూడా వాళ్ళు అదే మాట మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ అందరి మీడియా ద్వారా చూస్తున్న మా అక్క చెల్లెలకు, తమ్ముళ్ళకు అందరికీ కోరుకుంటున్నా, దయచేసి ఈసారి మనం జీవన్ రెడ్డి గారికి ఓటేద్దాం, జీవన్ రెడ్డి గారిని గెలిపించుకుందాం, మనకు కావాల్సిన కులగణని మనందరం కూడా సాధించుకుందాం అని చెప్పేసి ఈ మీడియా ద్వారా మీ అందరికీ కూడా వేడుకుంటూ, మరి నా ఎమ్మడ వచ్చిన అన్న సత్యం అన్న, మన రమేష్ అన్న, మన రాజ్ కుమార్ అన్న, వీళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. ఇంకా చాలా మంది కూడా నేను చెప్పిన ఈ మాట పైన వాళ్ళందరూ కూడా ఏకీభవిస్తున్నారు. నేను ప్రొద్దున్న నుంచి వెళ్ళి ఒక 40-50 మంది బీసీ సోదరులతో అందరితో కూడా మాట్లాడినా, వాళ్ళందరూ కూడా వాళ్ళ మనసులలో కూడా ఇదే గట్టిగా సొచ్చుకపోయి ఉన్నది. అవునన్నా మీరు అన్న మాట కరెక్టే, కులగణన చేయనంత వరకు మనకు ఆర్థిక స్తోమత రాదు, ఆర్థికంగా ఎదగలేమనేది వాళ్ళ మనసులలో కూడా ఉన్నది. కాబట్టి మేమందరం కూడా మీడియా ద్వారా మీ అందరికీ ఈ మాట చెప్పాలనుకున్నాం. కాబట్టి మీకు మీరందరూ కూడా సహకరించాలని, మరి అలాగే మీడియా మిత్రులు అందరూ కూడా ఇక్కడికి వచ్చినందుకు మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much.